సమాజానికి ఏది మేలు చేస్తుంది, అదేవిధంగా ఉన్న పిక్చర్లనే ఆస్కార్ అవార్డుకి పంపిస్తుంటారు. పిక్చర్కి keeraavani గారితో ఒక డ్రామా ఆడించారు, చూసారు కదా ఎంత బాగా ఆడించారో. ఆ డ్రామా ఇప్పుడు ఇక్కడ ఆడిస్తారా లేదా తెలియదు నాకు. ఎందుకంటే మంచి మహాభారతాన్ని తీసుంటే ఈరోజు మీ స్థాయి చాలా గొప్పగా ఉండేది. తీయకంటే ఈరోజు ఇలాగ ఇలా చిరంజీవి గారు అన్నట్లు సినిమా ఇండస్ట్రీలకి ఒక పీట ఉంటే దానికి పీఠాధిపతి రాజమౌళి, అది నిజం. అతని స్థానం అక్కడే ఉండాలి. నమస్కారం, మీ Rajadhar. ఈరోజు S S twenty nine పేరుతో చలమణి అవుతున్న ss Rajamouli చిత్రం, మహేష్ బాబు గారి చిత్రం కలిసి తీస్తున్న చిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ చిత్రం అసలు రాజమౌళి గారు ఏమనుకుంటున్నారు, అసలు ఏం చేస్తున్నారు అనేది జనానికి తెలియడం లేదండి. కారణం ఏంటంటే హై లెవెల్కి తీసేస్తున్నారు అతను, హాలీవుడ్ రేంజ్లో తీస్తున్నారు సినిమా, అది తెలుసు. ఒక తెలుగు చిత్రం హాలీవుడ్ రేంజ్లో తీయడం అనేది మన మన తెలుగు వాళ్ళందరికీ గర్వకారణం. అతను ఏ ఉద్దేశంతో తీస్తున్నారు అంటే ఇక్కడ ఒక మంచి చిత్రం తీస్తున్నారా, హిట్ అవ్వడానికి తీస్తున్నారా? ఇక్కడ హిట్ అవ్వడానికి తీస్తున్నట్లు ఉన్నది కానీ ఒక మంచి చిత్రం తీస్తున్నట్లు అనిపించలేదు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం తెలిసి ఉన్నది, అది ఏంటంటే కాశీ బ్యాక్గ్రౌండ్. అంటే కాశీ అంటే మన సంస్కృతిని ప్రపంచానికి పరిచయం చేస్తారు అని మనకి తెలిసిపోతుంది అతను చెప్ చూపించే ట్రైలర్లు. అది నిజమంటారు. ఎందుకంటే కన్యాలో దగ్గర దగ్గర చాలా దగ్గర తొంభై శాతం బ్యాక్గ్రౌండ్ తీశారని సినిమా చెప్తారు. అంటే అక్కడ వాతావరణాన్ని, ఇక్కడ కాశీని, సంస్కృతిని సమ్మేళనం చేస్తున్నారు రాజమౌళి. అసలు మన మన చిత్రాన్ని హాలీవుడ్ రేంజ్లో తీద్దాం అనుకోవడమే గొప్ప. ఎన్ని బాగున్నాయి అసలు. రాజమౌళి ఏ సినిమా తీసినా ఎందుకు సక్సెస్ అయ్యారంటే ఏ సినిమా క్వాలిటీగా తీస్తారండి. అంటే ఎంతో టెక్నాలజీగా చాలామంది తీశారు సినిమాలు. టెక్నాలజీ ఉపయోగిస్తూ సినిమాని క్వాలిటీగా తీయడం రాజమౌళికి చెల్లింది. అయితే ఎంత బాగుంది కానీ ఏ సినిమా కూడా ఒక గొప్ప సినిమా తీశారు రాజమౌళి, ఈ సినిమా నేను రెండోసారి చూస్తాను, మూడోసారి చూస్తాను, నాలుగోసారి చూస్తాను అనే చిత్రం ఏది లేదు. ఎందుకంటే ఒక శంకరాభరణం, ఒక పాత సినిమా చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అలాగే రాజమౌళి పిక్చర్ ఏదైనా చూస్తే మళ్ళీ మళ్ళీ అని చూడాలనిపించదు. ఎందువల్ల? వచ్చినప్పుడే చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అయితే పాత తరంలో అయితే సినిమాలు ఆడేవి, ఇప్పుడు ఆడడం లేదు. ఎందుకంటే పైరసీ. వచ్చిన వారం రోజుల్లోనే డబ్బు సంపాదించుకోవాలి, దానికోసం ఇంత డబ్బులు వెయిట్ చేయడం. దగ్గర దగ్గర పన్నెండు వందల కోట్ల రూపాయలతోని సినిమా తీస్తూ ఉన్నారు. అంటే హాలీవుడ్ రేంజ్లో తీస్తున్నారు. అంటే పన్నెండు వందల కోట్లు పెట్టాలా ఒక సినిమా హిట్ అవడానికి? పన్నెండు వందల కోట్లు కావాలా? ఎందుకంటే ఇప్పుడు మనం ఈ మధ్యకాలం చూసాం మనం కన్నడ పిక్చరు కాంతార, అలాగే పిక్చర్ వచ్చి హిట్ అయిపోయి కూడా. అయితే ఎందుకు చెప్తానంటే ఇతను ఏ చేసినా సరే ఏదో హై లెవెల్ చేద్దాము, దేశాన్ని ఉద్ధరించేద్దాం అనుకుంటే చేస్తున్నారు తప్ప ఒక సినిమా మంచి చిత్రం చేద్దాం అనే ఉద్దేశం లేదు. అంటే ఒక సినిమా సృష్టిస్తున్నారు అంతే. నేను ఒక సినిమా సృష్టిస్తున్నాను చూడండి, ఎందుకంటే ఈ సినిమా ఏది పోవడం లేదు, అందువల్ల ఈ క్రేజ్ని ప్రతిదీ వినియోగించుకుంటున్నారు రాజమౌళి. క్రేజ్ వినియోగించుకోవడం అనేది బిజినెస్ మ్యాన్గా ఎవరికైనా కరెక్టే. ఎందుకంటే రాజమౌళి డైరెక్టర్ కాదు, ఆర్థికవేత్త. ఎందుకంటే చెప్తాను, ఒక పక్క చెప్తున్న ఆర్థికవేత్త కంటే అతను సినిమా కంటనా సినిమాని ఎలాగ డబ్బులు సంపాదించాలి, ఏ విధంగా డబ్బులు సంపాదించాలి, ఏ విధంగా ప్రమోషన్ చేయాలి, ఏ విధంగా పడే తాపత్రయం ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ సినిమాని కాశీ బ్యాక్గ్రౌండ్లో తీస్తున్నారు. ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందా లేదా, రెండోసారి చూస్తామా లేదా అనేది తర్వాత విషయం. ఇది హాలీవుడ్ రేంజ్లో బాగుంటుంది. కానీ ఇక్కడ ఏంటవుతుందంటే ముందుగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుంది అని చెప్పడానికి నూట ఇరవై దేశాల్లో విడుదల చేస్తాము అని చెప్పడమే ఇక్కడ పెద్ద ఇదండి. ఎందుకంటే ఈ నూట ఇరవై దేశాల్లో విడుదల చేయడం అంటే ఒక మినిమం యాభై లాంగ్వేజ్ల్లో సినిమా డబ్బింగ్ చేయాలి. దానికి రెండు వందల కోట్లు అవుతుంది ఖర్చు, టెక్నికల్గా కానీ వాయిస్ పరంగా ఏదో విధంగా రెండు వందల కోట్లు అవుతుంది. ఓకే, ఇంతవరకు బాగా ఆయన వెయ్యి కోట్లు వెయ్యి కోట్లతో సినిమా తీస్తున్నారు. వెయ్యి కోట్లు అవుతుంది సినిమాకి. అంటే హీరోలు డైరెక్టర్లు సినిమాకి డబ్బులు పంచుకుంటున్నారు అని మనకు క్లియర్ తెలుస్తుంది కూడా. ఎందుకంటే అన్ని రోజులు తీయడం, పాలిటిక్ తీయడం, ఇతనికి అసిస్టెంట్ డైరెక్టర్లు పది మంది ఉండడం, వాళ్ళ సినిమాని ప్రతి బిట్టి తీసి చూపించి ఇలా తీస్తే బాగుంటుంది చెప్పడం, ఆ సీన్ చూసి మళ్ళీ డైరెక్టర్ చేయడం, ఇవన్నీ రాజమౌళికి ఉన్న ప్రక్రియ. అయితే మిగతా వాళ్ళు చేయొచ్చు కదంటే అంత బడ్జెట్ రాజమౌళికి ఎట్టినట్లు మిగతా వాళ్ళు కట్టరు. ఎందుకంటే రాజమౌళి సక్సెస్ అయిన డైరెక్టర్ కాబట్టి, ఎందుకంటే ఏ తీసి హిట్ అవుతుందండి. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ఏ డైరెక్టర్ కూడా ఇండియాలోనూ సక్సెస్ అయినట్లు చరిత్ర లేదు. అంటే ఇప్పటికీ ఈ సినిమాకు వచ్చి అంటే ప్రస్తుతం ఎస్ఎస్ ట్వంటీ నైన్ రెండు వేల ఇరవై ఏడు అప్పుడు విడుదల చేయడానికి కారణం ఏంటంటే అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది రాజమౌళికి, అది సక్సెస్ అవుతుంది, ఓకే బాగుంది. దాని తర్వాత ఏం చేస్తారు, ఏ సినిమా చేసినా సక్సెస్ అవుతుందో తెలియదు. ఎందుకంటే ఇదే సక్సెస్ అవుతుంది లాస్ట్ హిట్ అనిపిస్తుంది, హిట్ ఇదే లాస్ట్ హిట్ పిక్చర్ అనుకుంటాను. ఎందుకంటే ఇంకా సక్సెస్ అయితే ఇంకా గ్రేట్ అని వస్తుంది పేరు, కానీ రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇండియాలోను మన తెలుగువారు రాజు ss Rajamouli.
ఆస్కార్ అవార్డుకి పంపించాలని తాపత్రయం అండి. అందుకే రెండు వేల ఇరవై ఏడుకి ఆస్కార్ అవార్డుకి, ఎందుకంటే వాళ్ళు చెప్పారు ఏమని, యాక్షన్కి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఏడు నుంచి ఆస్కార్ అవార్డు నామినేట్ చేస్తాం అని చెప్పడం జరిగింది. అంటే అప్పటికి సినిమా వెళ్తే మనకి ఆస్కార్ అవార్డుకి యాక్షన్ విభాగంలో మళ్ళీ అవార్డు కొట్టవచ్చు అనే ఉద్దేశంతోనే ఆ సంవత్సరం విడుదల చేస్తున్నట్లున్నది. ఎందుకంటే మనం చూసాం ఆ త్రిబుల్ ఆర్లోను ఉండే మన యాక్షన్ సీన్ ప్రెజెంట్ని తీసుకొని వాళ్ళు లోగోగా పెట్టుకున్నారు ఆస్కార్ అవార్డ్స్. అంటే చాలా గ్రేట్ అండి నిజంగా. అలా మన తెలుగు వాళ్ళ పిక్చరు అది ఫస్ట్ టైం మన వాళ్ళది పెట్టుకోవడం అనేది, లోగో పెట్టుకోవడం అనేది చాలా చాలా గర్వకారణం. అలాంటి లోగో పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా మేమే సంపాదించాలి. ఎందుకంటే యాక్షన్ సీన్ తీయడంలో మాత్రం రాజమౌళి తర్వాతే. అంటే ఎందుకంటే రాజమౌళి యాక్షన్ తప్ప ఏది చేయలేదు వచ్చి. ఆర్ఆర్లో అయితే హీరో ఫైట్ చేసే సీన్లు ఉంటాయి, కానీ ఇక్కడ బాహుబలి టూలను ఒక యాక్షన్ సీన్ తీస్తే చూసారు కదా, ఒక ఎద్దుతోని ఎద్దులతోని. అలాగే దీంట్లో ఏదో క్రియేట్ చేసి ఉంటారు. అంతేకాదు గ్రాఫిక్స్ కూడా ఆస్కార్ అవార్డుకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇందులో సింహం పెట్టడం, ఆ సింహానికి తగ్గట్లు గ్రాఫిక్స్ ఇవన్నీ ఆస్కార్ అవార్డుకి పంపిస్తారు. అది బాగుందండి. కానీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ వస్తుంది తప్పు జరుగుతుందండి. అదేంటంటే ఇండియన్ చిత్రం నుంచి ఆస్కార్ అవార్డుకి నామినేట్ అవుతుందా లేదా? ఆస్కార్ అవార్డుకి నామినేట్ అవ్వాలంటే మొత్తం అన్ని విదేశీ చిత్రాలు వస్తాయి. అందులో ఏది గొప్ప చిత్రం అంటే, గొప్ప చిత్రం అంటే ఏది ప్రయోజనకారిగా ఉంటుంది, సమాజానికి ఏది మేలు చేస్తుంది, అదేవిధంగా ఉన్న పిక్చర్లనే ఆస్కార్ అవార్డుకి పంపిస్తుంటారు. అలా పంపించడానికి ఈ పిక్చర్లో ఏది ఉన్నదా? ఎందుకంటే కాశీ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఈ విధంగా ఉంది. అలా పంపించకపోతే మళ్ళీ కొత్తగా ఆర్ఆర్ పిక్చర్లాగా వీళ్ళు ప్రైవేట్కి వెళ్ళాలి. అప్పుడు ఉత్తమ చిత్రాల కేటగిరీలోకి ఇది వెళ్ళదు. అప్పుడు ఉత్తమ చిత్రం లేనప్పుడు అన్ని విభాగాల్లో పోటీ పడవచ్చు, ఒక నిర్మాత మళ్ళీ నామినేట్ చేసుకుంది. ఈ విధంగా చూస్తే ఆస్కార్ అవార్డుకి కూడా అవకాశం ఉంటుందో లేదో తెలియదు. కానీ ఆస్కార్ అవార్డుకి వెళ్ళాలంటే బడ్జెట్ ఉండాలా? మన తెలుగు చిత్రాల నుంచి, ఇండియా నుంచి చిత్రాల నుంచి స్వాతి ముత్యం పిక్చర్ కూడా వెళ్ళింది, అది బడ్జెట్ చిత్రం. ఇన్ని పిక్చర్లు వెళ్ళింది. కమలాసన్ పిక్చర్లు ద్రోహి, తర్వాత నాయకుడు, తెలుగు నుంచి స్వాతి ముత్యం, ఇలాంటి పిక్చర్లన్నీ బడ్జెట్ చిత్రాలు అండి. బడ్జెట్ చిత్రాలు అయినా కూడా ఆస్కార్ అవార్డుకి వెళ్ళే డైరెక్టర్ ప్రతిభ ఉండాలండి. ఉదాహరణకి చెప్పుకుంటారు, సత్యజిత్ రే పంతొమ్మిది వందల తొంభై రెండులోనూ అతనికి ఆస్కార్ అవార్డు వచ్చింది మన ఇండియన్స్కి. అయితే ఎందుకు వచ్చింది? అతను గొప్పతనం ఇచ్చి ఇచ్చేశారు. అంటే అతను గొప్ప చిత్రాలు తీశారని అవి ఇప్పటికీ డైరెక్ట్లు చెప్పుకుంటారు. అలాగే రాజమౌళి గారు కూడా తీసిన పిక్చర్లు ఏం తీశారని చెప్పి ఏ డైరెక్టర్ చెప్పుకుంటున్నారా అది ఆలోచించాలి రాజమౌళి గారు. ఎందుకంటే మీకు ప్రతిభ ఉంది, మంచి చిత్రాలు తీయాలా, కానీ తీయలేకుండా ఇప్పుడు హై హాలీవుడ్లోకి వెళ్ళిపోయి హై లెవెల్ చూపిద్దాం అనుకుంటున్నారు, మంచిదే. మీరు ఆర్ఆర్ సినిమాకి బెస్ట్ డైరెక్టర్ రాలేదని చెప్పేసి మీరు చూసి చూపించే విధానం నాకు కనిపించిందండి ఆ రోజు.
అవార్డు ఇచ్చినప్పుడు మీకు రావడం చాలా కోపం పడిపోయారు. కానీ ఆ సినిమాలో కొన్ని ఆర్టిఫిషియల్గా ఉంది సినిమా చెప్పాలంటే. ఆర్ఆర్ పిక్చర్లో హీరోయిన్ వచ్చే ప్రతి సీన్ కూడా అలాంటి విషయాలు కూడా మీరు కవర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చేసిన పెద్ద తప్పు కనిపిస్తుందండి అందులో. ఏదంటే కెమెరా మ్యాన్ మ్యాన్ని మార్చడం. ఇప్పటికొచ్చి ఎవరు కూడా సక్సెస్ అయిన వాళ్ళు ఎవరు కూడా సంగీత డైరెక్టర్, ఆర్ట్ సంగీత డైరెక్టర్, ఆర్ట్ డైరెక్టర్, కెమెరామ్యాన్ ఈ ముగ్గురిని ఎక్కడ మార్చలేదండి. మీరు సంగీ ఈసారి మాత్రం కెమెరామ్యాన్ మార్చారు. ఎందుకు అనుకున్నారు? హాలీవుడ్ రేంజ్లో వెళ్ళిపోవాలా, ఆ బ్లూ కలర్లో ఉండాలి, ఉండకూడదు, కొంచెం లైట్ పసుపు కలర్లో ఉండాలి, హాలీవుడ్ రేంజ్లో ఉండాలి. ఇంత కౌబాయ్ పిక్చర్ స్టైల్లో ఉంది కాబట్టి. ఇది కూడా మాకు అర్థమైపోయిన స్టోరీ ఏంటంటే సెవెంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చే సినిమా స్టోరీ తీస్తున్నారు మీరు. అంటే ఇప్పుడు స్టోరీలు కాదు అది, డెబ్బై సంవత్సరాల ముందు సినిమా అన్నమాట అది ఇది తీస్తుంది. ఇది ఎపిక్గా తీద్దామనే ఉద్దేశంతో తీస్తున్నారు. అంటే అందరినీ ఇండియా లెవెల్ లెవెల్లో. కానీ ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే మతపరమైన చిహ్నం అంటే ఆస్కార్ అవార్డులు సక్సెస్ చేస్తారా, తీసుకుంటారా అనేది కూడా మీరు ఆలోచించాలి. మీరు అప్పుడు ఆర్ఆర్ పిక్చర్కి keeraavani గారితో ఒక డ్రామా ఆడించారు చూసారు కదా, ఎంత బాగా ఆడించారో. ఆ డ్రామా ఇప్పుడు ఇక్కడ ఆడిస్తారా లేదా తెలియదు నాకు. ఎందుకంటే ఆస్కార్ తీసుకెళ్ళే ముందు keeraavani గారితో క్రైస్తవుల గురించి, బైబిల్ గురించి మాట్లాడడం చేశారు. అప్పుడు ఆ సినిమా గ్లోబల్ అవార్డులోకి వెళ్ళింది. అక్కడేంటి సంగీత డైరెక్టర్ ఎవరిని అడిగితే అతను ఆర్డి బర్మన్ చెప్పేవారు మన ఇండియాలో ఉన్నప్పుడు. కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఆర్డి బర్మన్ పేరు చెప్పలేదు, ఒక విదేశీయుల పేరు చెప్పారు. అంటే మీరు ఫోకస్ చేస్తున్నారు ఆస్కార్ అవార్డు కోసం. ఇంగ్లీష్లో సినిమా తీసుకుంటే మీరు కంపల్సరీ ఆస్కార్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆస్కార్ అవార్డుకి ఇంగ్లీష్ పిక్చర్లు మాత్రం నామినేట్ అవుతాయి కాబట్టి పర్లేదు. ఈ విధంగా వెళ్ళి నామినేట్ అయిందంటే చాలా గ్రేట్ అండి అవుతుంది. ఎందుకంటే ఆర్ఆర్ వెళ్ళిందంటే ఆ విధంగా మీరు లెక్కలు ఉపయోగిస్తారేమో అని డౌట్ నాకు. ఎందుకంటే మీరు సినిమా ముందు ప్రమోషన్ ముందు, మీ సినిమా విడుదల అయిన తర్వాత పెద్ద పెద్ద పిలిచి సినిమా సూపర్ హిట్ అని చెప్పేసి రేటింగ్ ఇప్పించడం అలా చేస్తుంటారు కదా, అలా చేస్తుంటారేమో తెలియదు మనకి. కానీ డబ్బులు ఖర్చు పెట్టడంలో బాగా ఖర్చు పెడుతుంటారు. కానీ ఇక్కడ పెద్ద మైనస్ ఏంటంటే మీరు అంత డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పుడున్న ప్రేక్షకులకి వారం రోజులు కలెక్షన్ వచ్చేయాలనే ఉద్దేశంతో మొదటి రోజు కలెక్షన్ వచ్చి వెయ్యి రూపాయలు బెనిఫిట్స్ వేసేయడం, మూడు వందలు నాలుగు వందల రూపాయలు పెట్టేసి టికెట్లు పెట్టడం, అది అవసరమా? సినిమా హిట్ చేయాలని ఉద్దేశం ఉంటే తీసుకోండి మంచి చిత్రాలు, మళ్ళీ మళ్ళీ థియేటర్కి వచ్చి చూసినట్టు చూపించుకోండి, అలా టెక్నాలజీ ఉపయోగించండి. అంతేగాని ఓ సెల్లో చూసేస్తున్నారు, మొబైల్లో చూసేస్తున్నారు, దీనివల్ల ఇబ్బంది కలుగుతుంది, డబ్బులు రావడం లేదు అనుకుంటే అది మంచి చిత్రం ఎలా అవుతుంది? ఒక శంకరాభరణం ఉంది, మళ్ళీ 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 చూస్తాం సెల్లో, థియేటర్కి వస్తే చూడకపోవచ్చు, ఎందుకంటే థియేటర్ సెల్ వస్తుందని. అలాగే ఈ పిక్చర్ కూడా అది వస్తే చూస్తారు, కానీ స్టార్టింగ్ చూస్తుందంటే మీరు విచిత్రం, మీరు వచ్చినప్పుడు ఏ సినిమా వచ్చినప్పుడు ఏ సినిమాలు రానివ్వకంటున్నా అన్ని అన్ని సినిమాలు ఆపేస్తారండి కరెక్ట్గా. మీరు వన్ టూ వీక్స్ వరకు ఏ సినిమాలు ఇండియాలో విడుదల అవ్వకూడదు మీ సినిమా వచ్చినప్పుడు. అలాంటి కండిషన్స్ మీదే మీరు విడుదల చేస్తారు. అయితే డిస్ట్రిబ్యూటర్స్ కూడా మీకు సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే సక్సెస్ అవుతారని. ఇప్పుడు వేలు వేలు కోట్లు వచ్చేయాలని సంపాదించి పెట్టుకుంటున్నారు, కానీ మీకు వచ్చిన డబ్బులన్నింటిలో సగం సగం డబ్బులు రావాల్సింది ఇండియాలో రావాలండి. ఎందుకంటే ఇండియాలో రెండు వేలు రెండు వేల ఐదు వందల కోట్ల కంటే ఎక్కువ వస్తుంది అనేది నేను అనుకోవడం. ఎందుకంటే రెండు వేల ఐదు వందల కోట్లు రావడమే చాలా ఎక్కువ. ఇంకా టికెట్ల పరంగా ఎక్కువ పెట్టేస్తే చెప్పలేము, కానీ మిగతా దేశాలన్నీ కలిసి మళ్ళీ రెండు వేల కోట్లు అంటే ఐదు వేల కోట్లు వరకు వస్తుంది అంతే. అది చిన్న విషయం కాదు. కానీ సినిమా సక్సెస్ అవ్వడానికి మీరు ఎలా ట్రాక్, మీరు మాత్రం డైరెక్టర్ మాత్రం కాదండి, ఆర్థికవేత్త చెప్తానండి. ఎందుకంటే మీరు ఇంకో విషయం మాకు అన్యాయం చేశారు. ఎంత అన్యాయం చేశారంటే మహాభారతం సినిమా తీస్తామని చెప్పేసి ఇన్ని రోజులు డెప్త్, మీ ఏజ్ యాభై దాటి ఆ దాటిపోయింది. యాభై దాటిపోయిన తర్వాత సక్సెస్ అవ్వడం అనేది చాలా కష్టం. మైండ్ ఏ విధంగా ఉంటుందో తెలియదు మనకి. అలాంటి యాభై దాటిన తర్వాత మీరు ఎలాంటి సినిమా తీస్తారో తెలియదు. ఉపయోగించుకుంటాము అనుకుంటున్నారు, కానీ సంబంధించి మహాభారతాన్ని తీసుంటే ఈరోజు మీ స్థాయి చాలా గొప్పగా ఉండేది. తీయకంటే ఈరోజు ఇలాగ ఇలా తీస్తూ తర్వాత తీద్దామంటే తర్వాత ఏ విధంగా ఉంటుందో తెలియదు మనకి. ఉన్నప్పుడే మన మైండ్ని ఉపయోగించుకుని తీసేయాలి సినిమాలు, లేకపోతే ఎప్పుడు సక్సెస్ అవ్వదు. సక్సెస్ ఉన్నప్పుడే ఉంటుంది, కొన్ని రోజులు ఉంటుంది. ఎప్పుడు ఒకే రకంగా ఉండదు జీవితం, అలాగే సక్సెస్ కూడా ఒకే రకంగా ఉండదు. ఎందుకని చెప్తాను, గొప్ప డైరెక్టర్ మా తెలుగులో ఉన్నారు, మీకు తెలుసు, డైరెక్టర్లకే డైరెక్టర్ కె రాఘవేంద్రరావు గారు. అతను తీస్తే కొన్ని సినిమాలు అతను తప్ప ఇంకెవరు తీయకూడదు, అతను చేస్తారు అన్నట్లు ఉంటుందండి. మీకు తెలుసు బాహుబలి అతని ప్రోత్సాహంతో తీసారా, అతని సీన్లే ఉన్నాయి అందులో, అతని డైరెక్షన్ కనిపిస్తుంది నాకు. మీకు చాలామంది రాజమౌళి అభిమానులు ఉండొచ్చు, కానీ రాజమౌళి గురించి నేను తప్పు చెప్పను. ఎందుకంటే రాజమౌళి గారు ఇండియాకే కాదు, మన తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళకే కాదు, ఇండియాకే ఒక గర్వకారణం. చిరంజీవి గారు అన్నట్లు సినిమా ఇండస్ట్రీలకి ఒక పీట ఉంటే దానికి పీఠాధిపతి రాజమౌళి, అది నిజం. అతని స్థానం అక్కడే ఉండాలి, అలా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ Rajadhar.